సెన్సిటివ్ ఏరియాస్ అంటే ఎకో సెన్సిటివ్ జోన్స్ సంబంధించి ఉంటాయి. ఈ మనకి మడ అడవులు, పగడాలు, సముద్రపు గడ్డి, ఉప్పు చిత్తడి నేలలు, గుర్రపు డెక్క, పీత నివాసం, తాబేలు గూడు కట్టుకునే ప్రదేశాలు, పక్షులు గూడులు కట్టుకునే ప్రదేశాలు, ప్రాంతం, ఇసుక తిన్నెలు, బురద నేలలు, రిజర్వ్ ఫారెస్ట్, పురావస్తు వారసత్వ ప్రదేశాలు, తర్వాత eco sensitive zone, eco sensitive zones అని ఆల్రెడీ ఎంఓఎఫ్ నోటిఫై చేసిన వాటిని కూడా దీంట్లో సున్నిత ప్రాంతాల్లో ఇంక్లూడ్ అంటే యాడ్ చేయడం జరిగింది. Area, urban area, already develop అయిన ఏరియా అంతా, సారీ, సముద్ర తీరంలో మనకి మున్సిపల్ లిమిట్స్ లోకి వచ్చే ఏరియా అంతా CRZ 2 కింద కేటగరైజ్ చేశాం. తర్వాత CRZ 3, CRZ 3 అనేది రూరల్ ఏరియా. రూరల్ ఏరియా కూడా దీంట్లో రెండు కేటగిరీలు ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాలు ఏవైతే రూరల్ ఏరియాస్ లో ఉంటాయో 2161 జనాభా సాంద్రత, ప్రతి చదరపు కిలోమీటర్కి 2161 జనాభా సాంద్రత ఉన్న ఒక కలిగిన ప్రాంతాన్ని, ఎక్కువ ఉన్న ప్రాంతాన్ని ఏమో CRZ 1A కింద, తక్కువ ఉన్న ప్రాంతాన్ని CRZ 1B కింద డివైడ్ చేసుకున్నాం. ఇది కంప్లీట్ వాటర్ ఏరియా అంటారు, అంటే నీటితో ఉంటుంది. మనకి సముద్ర స్టార్టింగ్ అంటే మొదల నుంచి వెనక సీలోకి 12 నాటికల్ మైల్స్, అంటే ఒక నాటికల్ మైల్ 1.85 కిలోమీటర్ వస్తుంది. సో 12 నాటికల్ మైల్స్ వెనకాల భాగాన్ని CRZ 4A కిందను, తర్వాత 4B వచ్చేటప్పటికి ఈ సముద్రం యొక్క ఆటుపోట్లకి కొంత క్రీక్స్ ఫామ్ అవుతాయి. అది ఎలా కేటగరైజ్ చేశారనేది దాని యొక్క NDZ area అంతా డిఫైన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మీకు గ్రీన్ కలర్ లో చుట్టూరు రెడ్ కలర్ ప్యాచ్ చూసారా ఇక్కడ? తర్వాత బ్యాక్ వాటర్స్ ఫామ్ అవుతుంది. వీటిల్లో మనకి 5 PPT వరకు ఎక్కడైతే రికార్డ్ అవుతుందో ఆ భాగం వరకు దీన్ని CRZ 4B area కింద తీసుకోవడం జరిగింది. 3Aకి వచ్చేటప్పటికి ఇక్కడ NDZ 50 metres, అంటే ఇక్కడ నో డెవలప్మెంట్ జోన్ ఒకటి డిఫైన్ చేయడం జరిగింది. ఇక్కడ 50 మీటర్స్ NDZ లో ఎటువంటి అంటే ఫిషర్మెన్ కమ్యూనిటీస్కి అయితే కొన్ని యాక్టివిటీస్ పర్మిట్ చేయడం జరిగింది, ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి అవకాశం ఉంది. అలానే ఈ ఏరియాని మళ్ళీ తక్కువ సాంద్రత ఉన్న దగ్గర లిమిట్స్ ఉంది, ఎందుకంటే ఇది ఆల్రెడీ డెవలప్డ్ అయిన ఏరియా, అర్బన్ ఏరియా కాబట్టి. 4Bకి వచ్చేటప్పటికి క్రీక్ ఆనుకొని 50 మీటర్లు బఫర్ జోన్ ఉంటుంది. వార్స్ అలాంటి వాటికి ఈ CRZ 4 ఏరియాలో పరిమితి, ఆల్రెడీ పర్మిటెడ్ యాక్టివిటీస్ కింద ఉన్నాయి.
బ్రీఫ్ అంటే సిఆర్జెడ్ నోటిఫికేషన్ 2011లో వచ్చింది. దాని తర్వాత 19 రావడం తర్వాత 19 ప్రకారం మ్యాప్స్ తయారు చేయమన్నారు. సో అది శ్రీకాకుళం వాళ్ళు అప్పుడే మనం దీన్ని వెబ్సైట్లో కూడా ప్రజలకి మిగతా అందరికీ వెరిఫై చేసుకునే దానికి పెట్టడం జరిగింది. Next, coastal zone management plan అనే మ్యాప్ ఎలా ఉంటుంది అన్నది ఒక ఎగ్జాంపుల్. అంటే ఇక్కడ గ్రీన్ కలర్ అంటే మనకి eco sensitive zone, CRZ 1A, ఈ ఆరెంజ్ కలర్ వచ్చి ఎన్ఈజెడ్ ఏరియా, ఇదంతా బ్లూ కలర్ వచ్చి సి ఏరియా, ఇంకా ఈ ఎల్లో కలర్ వచ్చి సిఆర్జెడ్ 3 ఏరియా అని ప్రతి ఒక్కటి ఇక్కడ లెజెండ్ అన్ని క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. టర్టల్ హ్యాచరీస్ కూడా యాడ్ చేసాము. బీచ్ టూరిజం ఏరియాకి వచ్చేటప్పటికి బరువ, భావనపాడు, చింతపల్లి, కళింగపట్నం, కవిటి, మొగదాలపాడు, శివసాగర్ బీచ్, వీటిలో కూడా బీచెస్ కింద డెవలప్మెంట్, టూరిజం డెవలప్మెంట్ అంటే అక్కడ ఏదైనా టూరిజం యాక్టివిటీస్ చేసుకునే దానికి బెనిఫిట్స్ అంటే లాభాలు. దీనివల్ల నోటిఫికేషన్ 2019లో కంపేర్ చేస్తూ 11 కంపేర్ చేసుకుంటూ పోతే 11 19 వల్ల ఏంటంటే మనకి క్రీక్ దగ్గర 100 మీటర్లు ఉన్నది 50 మీటర్లు చేయడం జరిగింది. నెక్స్ట్ వరకు మనకి పర్మిషన్ ఉండేది. ఇప్పుడు దాన్ని కూడా ఇప్పుడు ఎఫ్ఎస్ఐ ఫ్లో స్పేస్ ఇండెక్స్ కూడా 2.0గా ఉండేది. కానీ ఇప్పుడు దీని ప్రకారం హెచ్డిఎల్ నుంచి 500 మీటర్స్ వరకు ఫిషర్మెన్ కమ్యూనిటీకి సంబంధించిన యాక్టివిటీస్కి అక్కడ పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ తర్వాత CRZ 2011 నోటిఫికేషన్లో ఎక్కడ కూడా దాని గురించి వాళ్ళు ఎక్కడ కూడా డిస్క్రైబ్ చేయలేదు. అంటే ఆ నోటిఫికేషన్ లేదు. కానీ 19 నోటిఫికేషన్లో టెంపరీ అంటే టెంపరీ టూరిజం ఫెసిలిటీస్ బీచెస్లో షాక్స్ కానీ ఇట్లాంటి హట్స్, ఇలా రోడ్స్ ఇవన్నీ వేసుకునే దానికి కూడా ఈ నోటిఫికేషన్లో పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అన్నట్టయితే 50 మీటర్స్ బఫర్ మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు అనేది కూడా దీంట్లో స్పెసిఫై చేశారు. 11లో అటువంటి బఫర్ ఇవ్వడం కానీ ఎటువంటి లేదు, కంప్లీట్ 50 మీటర్స్. 11 నోటిఫికేషన్లో ఒక ఎన్విరాన్మెంటల్ మేనేజ్మెంట్ ప్లాన్ తయారు చేసి ఆ ఏరియాకి సంబంధించిన ఎకోలాజికల్ సెన్సిటివ్ ఏరియాస్ ప్రొటెక్ట్ చేయాలన్నది డిస్క్రైబ్ చేయలేదు. కానీ నోటిఫికేషన్లో మాత్రం ఒక clear EMP state government develop చేయాలి. 11 నోటిఫికేషన్ తర్వాత salt marshes which have less biodiversity identify NCM and demark coastal zone can be salt pan activities ను కూడా ఎన్సిఎస్ఎం వాళ్ళు ఐడెంటిఫై చేసిన సాల్ట్ పాన్స్ కూడా అలో చేయడం జరిగింది. నెక్స్ట్ 19కి ఉన్న
నా పేరు, మాది రణస్థలం మండలం అండి. నా దీర్పాలెం గ్రామం. నా పేరు అమర్ లక్ష్మణ.
ముందుగా మాట్లాడిన అంతా మనం ఏం చెప్తామంటే, ఈ పొల్యూషన్ అనేది మన అందరికీ అవసరం. ఈ పొల్యూషన్ కంట్రోల్ అనేది మన అందరికీ అవసరం. పొల్యూషన్ కానీ కంట్రోల్ చేసుకోలేకపోతే భవిష్యత్తులో జీవమానవులకి చాలా చిక్కులు వచ్చి పడతాయి. అయితే
బీచ్ ఫెస్టివల్ మన లక్ష్మీ నరసింహ కలెక్టర్ గారు ఉండేటప్పుడు కలిమండ బీచ్లో పెట్టారు సార్. అయితే అప్పుడు
ఏమీ ఉపయోగపడదు. అటువంటి వాళ్ళ ప్రాంతంలో క్యాపిటలిస్టులు దూరి వాళ్ళని అక్కడి నుంచి తరలించే మార్గమే ఇది తప్పించి, మత్స్యకారులు అక్కడే ఉంచి వాళ్ళ జీవన భృతి పెరిగే మార్గంగా వాళ్ళు వృత్తి చేసుకునేటట్టుగా చూసే ప్రతిపాదన అయితే ఇది కాదు. ఎన్ని గెస్ట్ హౌస్లు ఉన్నాయో మీరు చూడండి, ఒక్కటి కూడా ఫిల్ అవ్వదు. గెస్ట్ హౌస్ పెట్టారు, దాని చుట్టూరా ఫెన్సింగ్ ఉన్నది, ఎప్పుడూ ఖాళీగానే ఉంటాయి. అనేక బోట్లు ఉన్నాయి, మెకనైజ్డ్ బోట్లు ఉన్నాయి, చిన్న స్కూటర్ టైపులో ఉండే బోట్లు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. అవన్నీ అలాగే ఒడ్డు నుండి పాడైపోతున్నాయి తప్పించి టూరిజంగా ఏమాత్రం డెవలప్ అవ్వలేని పరిస్థితి. మనం చాలా కొన్ని కోట్లు ఖర్చు పెట్టుంటారు అక్కడ చిలకాలు అయితే. అది పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది, ప్రజలు ఆర్థికంగా ఎదగకుండా టూరిజం పెట్టి మల్టీప్లెక్స్ సినిమా థియేటర్లు పెట్టిస్తే ఇక్కడ ఎవరు వెళ్ళలేరు. శ్రీకాకుళంలో వాళ్ళు పబ్బులు పెట్టినా ఎవరు వెళ్ళలేడు లేదు. ఇప్పుడు పర్మిషన్ ఇచ్చేసి కొండలన్నీ తరలించేశారు. వాళ్ళు ఏ ఆదివాసీ కూడా బాగుపడలేదు. ఆదివాసీలు మళ్ళీ ఎక్కడో రోడ్ల మీద రిక్షాలు తొక్కుకుంటూ ఇంకా కొండల మీదకి వెళ్ళారు. అలాగే ఇక్కడ మత్స్యకారులు కూడా ఇప్పుడు ప్రతి కుటుంబంలోనూ కొంతమంది వీరవల్లి, గుజరాత్ లాంటి ప్రాంతాలకి తరలి వెళ్తున్నారు. దాని నిర్మాణం అంటూ జరిగితే పూర్తిగా వాళ్ళు అక్కడి నుంచి తరలి వెళ్ళిపోయే మార్గాలు ఉంటాయి. ఇది ఈ శ్రీకాకుళం జిల్లాలో డెవలప్మెంట్కి ఇది ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అమలాపురం ఏరియాలో మీరు ఇందులో ఉంది గ్యాస్ మైనింగ్.
అభిప్రాయాన్ని నిష్కర్షగా చెప్పి ఈ ప్రజాభిప్రాయ సేకరణ విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అభిప్రాయాలన్నీ ఇప్పటికే ఆడియో వీడియో రూపంలో రికార్డ్ చేయడం జరిగింది. అలాగే మినిట్స్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. అవి యథాతథంగా ఏ రకమైన మార్పులు గురి కాకుండా అవి రాష్ట్ర స్థాయి పర్యావరణకి మండలికి పంపించడానికి ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేస్తూ ఈ ప్రజాభిప్రాయ సేకరణ ఇక్కడితో ముగిసిందని చెప్పి తెలియజేస్తాను. అందరికీ ధన్యవాదాలు.